హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు నుంచి మా పాపకి స్కూల్స్ రీఓపెనింగ్. సో అందుకని ఆమెకి school shoes, school bag, lunch box, so ఇవి కావాలంటే బయటకు వెళ్ళాం. పనిలో పనిగా మాకు మాకు ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ కూడా తెచ్చుకోవచ్చని వెళ్ళామన్నమాట. అవేంటో ఒకసారి చూసేద్దామా? సో ఫస్ట్ మా పాపకు అవసరమైన థింగ్స్ తీసుకున్నాం అనమాట. అవేంటంటే ఆమెకి టూ పేర్ షూస్ కావాలి. So black shoes and white shoes అనమాట. సో ఇవి తెచ్చేసుకున్నాము. సో దీని ప్రైస్ సిక్స్ హండ్రెడ్ అయింది మాకు. సో దాంతోపాటు ఒక అంబ్రెల్లా తీసుకున్నాము. మాకు ఆల్రెడీ రెయిన్ స్టార్ట్ అయిందనమాట. సో అందుకని ఒక అంబ్రెల్లా తీసుకున్నాము. సో లంచ్ బాక్స్ బ్యాగ్ ఉండే, అది మా పాప స్కూల్కి ఎత్తుకోపోయింది. సో అది తర్వాత ఇంకొకసారి తీస్తాను. సో ఆమెకి నేను ఆన్లైన్లో స్కూల్ బ్యాగ్ బుక్ చేస్తున్నాను అనమాట. ఆమెకి యూనికార్న్ స్కూల్ థీమ్తో యూనికార్న్ థీమ్తో కావాలన్నది. సో అందుకని స్కూల్ బ్యాగ్ బుక్ చేస్తున్నాను, ఆన్లైన్లో బుక్ చేసింది. నాకు టూ నైంటీ ఎయిట్కి వచ్చింది అనమాట మీషోలో. సో క్వాలిటీ కూడా బాగుందన్నమాట, క్లాత్ బాగుంది, క్వాలిటీ. కాకపోతే బ్యాగ్ సైజ్ అనేది నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా స్మాల్ సైజ్ వచ్చిందనమాట. బట్ సరిపోద్ది అనమాట. ఆల్రెడీ ఆమెకి స్పేర్ టూ బ్యాగ్స్ ఉన్నాయి, బట్ ఇది కూడా పనికొస్తుంది. ఆమె లంచ్ బాక్స్ లంచ్ బాక్స్ కూడా same theme, unicorn theme, but black colour కాదు, బ్లూ వచ్చిందనమాట. ఇక్కడ కనిపించింది కదా పైన, ఆ బ్లూ కలర్లో వచ్చింది. మా పాప సాటిస్ఫైడ్ అనమాట లంచ్ బాక్స్ బ్యాగ్తో. సో దీంతో పాటు ఏంటంటే డిమార్ట్కి వెళ్ళామని చెప్పా కదా. సో డిమార్ట్కి అవసరం వెళ్ళినప్పుడు కొన్ని సామాన్లు తీసుకొచ్చాం. సో అవేంటంటే ఒక టూ డోర్ మ్యాట్స్ తెచ్చుకున్నాము. టూ డోర్ మ్యాట్స్ తీసుకున్నాము. ఒక్కొక్కటి ఫార్టీ నైన్ పడింది అనమాట ప్రైజు. ఫార్టీ నైన్ పడింది, పర్లేదు బాగానే ఉన్నాయి, వర్తబుల్లా. నెక్స్ట్ మా పాపకి చాక్లెట్స్ తీసుకుందనమాట. అది తినదు, కాకపోతే తెచ్చుకున్నది మెలోడీ చాక్లెట్స్. అలానే ఒక సాల్ట్ ప్యాకెట్ తెచ్చుకున్నాము ఆశీర్వాద్. దాంతోపాటు ఒక atta atta packet one kilo packet తెచ్చుకున్నాము. సో గరం మసాలా గరం మసాలా ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాము. సో ఇది డిమార్ట్ వాళ్ళంట. సో దాంతోపాటు అగరబత్తులు. సో మీరేమంటారు? మేమైతే కడ్డీలు అంటాము మా కడప సైడు. మీరేమంటారు కమెంట్ చేయండి. అగరొత్తులు తెచ్చుకున్నాము. ఇవేమో సోప్స్, మార్కో సోప్స్ తీసుకున్నాము. ఒక మ్యాచ్ బాక్సు, టూ నాప్కిన్స్ తెచ్చుకున్నాం అనమాట. మా పాప తీసుకోమైంది ఒకటి. మ్యాగీ లార్జ్ ప్యాక్ తెచ్చుకున్నాము. అలానే jam, Kissan jam small small తీసుకున్నాము. ఈసారి కన్నా ఆమెకి కావాలి అనుకుంటే బిగ్ తెచ్చుకుంటే సరిపోద్ది అనేసి ప్రజెంట్ స్మాల్ తీసుకొచ్చాము. ఒక బాస్మతి రైస్ ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇది నైంటీ నైన్ రూపీస్ పడింది మాకు. సో క్వాలిటీ ఎలా ఉంటుందో నేను ఇది వరకు వాడలేదు, రోజానా వాడలేదు. సో ప్రీవియస్గా ఏంటంటే ఇండియా గేట్ వాడాను, ఆరెంజ్ కలర్ ప్యాకెట్, బట్ ఇది వాడలేదు అనమాట. క్వాలిటీ ఎలా ఉందో చూడాలి. ఇంకా ఆవాలు, ఇదేమో వంట సోడా. ఒక త్రీ లీటర్స్ సన్ఫ్లవర్ ఆయిల్ తెచ్చుకున్నాము. అలానే సో ఒక డిష్ వాష్ సోపు, అలానే Wheel Surf powder. So liquid తెచ్చుకున్నాం, ఆల్రెడీ వాడేసామన్నమాట. మార్నింగ్ బట్టలు వేసాను, సో అందుకని వాడేసాను. సో దీంతో పాటు ఒక సాబుదానా ప్యాకెట్ తెచ్చాను. సో వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాను అనమాట. అది మా పాప స్కూల్కి ఎత్తుకొని వెళ్ళింది. ఇది లంచ్ బాక్స్. యాక్చువల్గా ఏంటంటే ఇది లంచ్ బాక్స్ రెండు తీసుకున్నాం మనం, మర్చిపోయి యాక్చువల్గా ఒకటే బుక్ చేసుకుంది. కాకపోతే బిల్లింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి రెండు ఉన్నాయి. ఆల్రెడీ ఫైనల్ అయిన తర్వాత రిటర్న్ తీసుకోమంటే మేము తీసుకోము, బిల్లింగ్ అయిపోయింది అన్నారు. చలో మా బాబు కూడా స్కూల్కి వెళ్తాడు కాబట్టి ఆయనకు కూడా పనికి వస్తుందని ఇది కూడా తీసుకున్నాము. ఆయనకి ఇంకా స్కూల్ స్టార్ట్ అవ్వలేదు. సో ఇది అనమాట. సో ఇవి తీసుకున్నాము. ఇవన్నీ క్యారీ చేయాలంటే బ్యాగ్ కావాలి కదా, సో ఒక స్కూల్ ఒక బ్యాగ్ తీసుకున్నాం అనమాట. సో ఎవ్రీ టైము ఇక్కడ ఏంటంటే ఏ షాపింగ్కి వెళ్ళినా ఎంత సరుకులు తీసుకున్నా కూడా ఒక బ్యాగ్ అనేది ఇయ్యరు అనమాట. క్యారీ బ్యాగ్ అనేది ఎక్కడ ఇయ్యట్లేదు. That was the problem. కానీ మా ఊర్లో ఏంటంటే ఎంత మనం హండ్రెడ్ రూపీస్ తీసుకున్నా కూడా క్యారీ బ్యాగ్ అనేది ఇస్తారనమాట. కడప సైడ్ బిగ్ షాప్ ఇక్కడ వన్ ల్యాక్ తీసుకున్నా కూడా ఓన్లీ పేపర్ బ్యాగ్స్ ఇస్తున్నారు. That was main. So ఇది ట్వంటీ నైన్ రూపీస్ పడింది అనమాట. పర్లేదు, బాగానే స్ట్రాంగ్గానే ఉంది, యూజ్ చేసుకోవచ్చు కొన్ని రోజులు. సో ఇది అన్నమాట మా షాపింగు. సో మీరు మీరు కూడా ఇలానే చేస్తారా? సో ఇంకా ఏమన్నా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. ఇంకా సో మీరు అనుకోవచ్చు ఏంటి ఇవే కదా సామాన్ తీసుకున్న సామాన్లను ఎందుకు చెప్తున్నారనేసి. నేను ఆల్రెడీ మొన్న ఊరికి వెళ్ళినప్పుడు నేను అన్నీ తెచ్చుకున్నాను. మా ఊరి దగ్గర కొంచెం ప్రైస్ తక్కువ ఉంటే మేము అక్కడ లాట్లో తెచ్చుకున్నాం అనమాట. అందుకని నాకు ఇప్పుడు ఎంత నీడ్ ఉన్నాయో అదే తెచ్చుకున్నాను అనమాట. లైక్ పప్పులు అన్నీ నేను మా మమ్మీ వాళ్ళ ఊరి దగ్గర తెచ్చుకున్నాను అనమాట. అక్కడ ఇంటి దగ్గరికి వస్తుంటే మా మమ్మీ అక్కడ తీసుకుని మేము లాట్గా తీసుకుంటాం అనమాట. సో బస్తాలు తెచ్చుకుంటాం కాబట్టి ఎవరెవరు ఎన్ని కావాలో అన్నీ మా పంపించారనమాట. సో ఇది ఈరోజు వీడియో అనమాట. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.